అక్కడ నాకు సెక్యూరిటీ, ముస్లిం యువకులు, నాకున్నటువంటి డ్రైవర్లు అంతా కూడా వాళ్ళు అన్నారు, క్యా సాబ్ ఆప్ కై కు చోడ్ దియా పాకిస్తాన్కు, ఆప్ సీజ్ ఫైర్ క్యూ కరే, పూరా పాకి పీఓకు ఆక్యుపై కర్నా థా.
హ్మ్. <laughs>
నేను చెప్పాను, హమ్ మనము యుద్ధం కోసం కాదు, పాకిస్తాన్ సామాన్యుల మీద కాదు, మనకు ఉగ్రవాదం మీద ఇవాళ మోదీ గారు మన ప్రభుత్వం ఉగ్రవాదాన్ని పెంచి పోషించే వాళ్ళ మీద దాడులు తప్పితే సామాన్య ప్రజల మీద కాదు, అక్కడ సామాన్యుల ఆస్తుల మీద కాదు, ఏ సివిలియన్ కూడా చిన్నపాటి గాయం కాకుండా, ఏ సివిలియన్ ప్రాపర్టీ కాకుండా ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేసేటువంటి టెక్నాలజీ మన సైనికులు వారంటే hats off to our army.
అవును.
కాబట్టి మొత్తం ప్రపంచం కొనియాడుతూ ఉన్నది.
అసలు సివిలియన్ డెత్తే లేదు.
లేదు, వాళ్ళు పంప్ వాళ్ళ డ్రోన్స్ ఏ రకంగా ఆ మిసైల్స్ను దాడిని తట్టుకునేయో మన టెక్నాలజీ సాంకేతికత ప్రపంచం విస్తుపోయింది.
ఓన్లీ టెర్రరిస్ట్ అటాకే హ్మ్. టార్గెట్ చేసి. హ్మ్. అవును.
అందుకనే మోదీ గారు పదే పదే మూ తోడు జవాబు అని అంటుంటే ఆ రకంగా ఎవరు దెబ్బతీశారో వాళ్ళనే ఎంచుకొని, ఏ సామాన్యుల మీద కాదు మన ప్రతాపం చూపించాల్సింది, వాళ్ళు కూడా మానవులే.
అవును. అవును.
కాబట్టి ఉగ్రవాదాన్ని పోషించే వాళ్ళను ఆ శిబిరాల మీద ధ్వంసం చేసి తిరిగి వచ్చారు. కానీ ఎక్కడ ఎవరు ధ్వంసం
అదే అది చేసి వచ్చి మహిళా కమాండెంట్స్తో ప్రెస్ కాన్ఫరెన్స్ చేయటం, ఆపరేషన్ సింధూర్ అనే పేరు, ఇవన్నీ.
గ్రేట్. మరి అందులో ముస్లిం మహిళ కూడా బ్రహ్మాండంగా, అంటే దేశభక్తి, దేశం పట్ల వారికి ఉన్నటువంటి భక్తి వారు.
అవును, చాలా చక్ దేశ Nation first.
Exactly.